Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే యూపీఐ యూస్ చేసే ప్రతి ఒక్కరి కోసం అయితే మంచి అప్డేట్ తీసుకొచ్చానండి. సో అదేంటి అనేది ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి subscribe చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే నేను ఇస్తూ ఉంటాను. ఇంకా డిలే చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పట్లో చూసుకున్నట్లయితే చాలామంది seventy to eighty percent of the people అయితే యూపీఐ ట్రాన్సాక్షన్స్ యూస్ చేస్తున్నారండి. లైక్ చిన్న షాపింగ్కి కానివ్వండి, లేకపోతే ఏదైనా డైనింగ్కి కానివ్వండి, ప్రతి ఒక్క దానికి ఆన్లైన్ ఏదైనా పర్చేస్ చేయాలన్నా కూడా, ఏదైనా ఆన్లైన్ ట్రాన్స్ఫర్ చేయాలి మనీ అన్నా కూడా చాలా వరకు అయితే యూపీఐ ట్రాన్సాక్షన్సే యూస్ చేస్తున్నారు. లైక్ ఫోన్‌పే అండ్ అలాగే గూగుల్ పే, పేటీఎం, భీమ్ ఇలాంటి యాప్స్ అయితే మనకు హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉన్నాయి కాబట్టి సో చాలామంది అయితే మనకు యూపీఐ ట్రాన్సాక్షన్సే యూస్ చేస్తున్నారండి. సో మనకు యూపీఐలో వచ్చేసి చిన్న చిన్న ట్రాన్సాక్షన్స్ చేసుకోవడానికి యూపీఐ లైట్ అయితే మనకి ఉన్న విషయం తెలిసిందే కదా అండి. సో ఇది మనకి ఫస్ట్ వచ్చేసి ట్వంటీ ట్వంటీ టూలో స్టార్ట్ అవ్వడం జరిగింది. ఈ యూపీఐ లైట్తో మనకు బెనిఫిట్స్ ఏంటి అనేది చూసుకున్నట్లయితే ఇందుట్లో మనము చిన్న చిన్న ట్రాన్సాక్షన్స్ ఏవైతే ఉంటాయో సో ఫైవ్ హండ్రెడ్ లోపు అయితే సో ఆ ట్రాన్సాక్షన్స్ అయితే చాలా ఫాస్ట్గా మనము ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, ఎలాంటి ఇష్యూస్ అయితే ఉండవు. అండ్ అలాగే ఈ ట్రాన్స్ఫర్స్కి అయితే మనకు ఎలాంటి పిన్ కూడా ఎంటర్ చేయాల్సిన అవసరం అయితే ఉండదండి. అందుకే చాలా వరకు చిన్న ట్రాన్సాక్షన్స్కి యూపీఐ లైట్ అయితే యూస్ చేస్తున్నారు ఇన్స్టాంట్ పేమెంట్కి. అండ్ అలాగే మనకు ఏదైనా పిన్ కూడా ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు కాబట్టి సో ఇప్పుడు ఈ యూపీఐ లైట్కి సంబంధించి ఆర్బీఐ అనేది ఒక మంచి గుడ్ న్యూస్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఈ యూపీఐ లైట్ యాప్లోనే మనకు దీంట్లోనే మనకు ఈ మ్యాండేట్ అనే సర్వీసెస్ అయితే తీసుకురానుంది. సో ఈ ఈ మ్యాండేట్ సర్వీస్ వలన ఏంటంటే ఇంకా మనకు ట్రాన్సాక్షన్స్ అనేది ఎలాంటి ఇష్యూస్ లేకుండా చాలా ఫాస్ట్గా అవ్వాలన్న ఉద్దేశంతో ఈ సేవలను అయితే లా మనకి ఇప్పుడు లాంచ్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ అలాగే యూపీఐ లైట్లో కూడా ఇంకొక అప్డేట్ అయితే తీసుకొచ్చింది మనకు. ఆ అప్డేట్ ఏంటి అనేది చూసుకున్నట్లయితే మనకి ఇప్పుడు సో మనము వ్యాలెట్ని అయితే ఆటోమేటిక్గా రీఛార్జ్ అయితే చేసుకోవచ్చండి. సో ఇది కూడా ఒక మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి. సో ఎప్పుడైతే మనకు యూపీఐ లైట్లో అమౌంట్ ఏదైతే అయిపోతుందో సో మనకు ఆటోమేటిక్గా రీఛార్జ్ చేసుకునే ఆప్షన్ కూడా అందులో ఇప్పుడు ఉందండి. సో యూపీఐ లైట్తో చాలా ఈజీగా మనమైతే ట్రాన్స్ఫర్స్ అయితే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా. అండ్ అంతేకాకుండా ఆర్బీఐ ఇప్పుడు ఇంకొక మనకు అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో బల్క్ డిపాజిట్లు ఏవైతే ఉన్నాయో సో దాని లిమిట్ని టూ క్రోర్స్ నుంచి ఇప్పుడు త్రీ క్రోర్స్కి అయితే పెంచడం జరిగిందండి. సో ఇది కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఆర్బీఐ నుంచి అయితే రెండు గుడ్ న్యూస్లు రావడం అయితే జరిగింది. ఇంకా ఎలాంటి బ్యాంక్ రిలేటెడ్ అప్డేట్స్ కానివ్వండి, ఎలాంటి మనకి గవర్నమెంట్ స్కీమ్ అప్డేట్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటైతే నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్స్ అయితే నేను షేర్ చేస్తూ ఉంటానండి. సో డెఫినెట్గా ఫ్యూచర్ అప్డేట్స్ కోసం అయితే లైక్ చేసి subscribe చేయడం అయితే మర్చిపోకండి. And thank you for watching. Next వీడియోలో మరో మంచి కంటెంట్తో కలుస్తాను. అండ్ ప్లీజ్ అండి, వీడియోనైతే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి అయితే ఇన్ఫర్మేషన్ షేర్ అవుతుంది. Because UPI అనేది ఇప్పుడు చాలా వరకు యూజ్ అవుతున్నది కాబట్టి, చాలామంది యూజ్ చేస్తున్నారు కాబట్టి సో వాళ్ళకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుంది. ఓకేనా? Thank you and bye.